Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి. తండ్రి-కొడుకు. ఓ యువకుడైన తండ్రి తన చిన్న బాబును ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆడిస్తూ ఉన్నాడు. ఇంతలో ఎక్కడ్నుండో ఓ కాకి వచ్చి ఎదురింటి పెంకులపై వాలింది. బాబు తండ్రిని నాన్నా అదేమిటి అని అడిగాడు. తండ్రి అది కాకి అని చెప్పాడు. కొడుకు తండ్రిని మళ్ళీ అడిగాడు, నాన్నా అదేమిటి? మళ్ళీ అడిగాడు, నాన్నా అదేమిటి? తండ్రి మళ్ళీ చెప్పాడు కాకి అని. కొడుకు పదే పదే అడగసాగాడు, అదేమిటి అదేమిటి అని. తండ్రి ఓపిగ్గా మళ్ళీ మళ్ళీ అది కాకి అని బదులిస్తూ ఉండేవాడు. కొన్నేళ్లు గడిచాయి. బాబు పెరిగి పెద్దవాడయ్యాడు. తండ్రేమో ముసలివాడయ్యాడు. ఓ రోజు తండ్రి చాప మీద కూర్చున్నాడు. ఎవరో అతని కొడుకును చూడాలని వచ్చినట్లుంది. తండ్రి కొడుకును అడిగాడు, ఎవరు బాబూ వచ్చింది? కొడుకు వచ్చినతని పేరు చెప్పాడు. కొంతసేపటికి మరొకరు వచ్చారు. ఎవరొచ్చారు అని తండ్రి అడిగాడు. విసుగ్గా కొడుకు బదులిచ్చాడు, మీరు ఒకే చోట ఊరికే పడి ఉండకూడదూ? తండ్రి గట్టిగా నిట్టూర్చాడు. చేత్తో తల పట్టుకున్నాడు. ఎంత బాధతో మెల్లమెల్లగా కొడుకుతో ఇలా అన్నాడు, నేను నిన్ను ఓసారి అడిగితే ఇంత విరుచుకుపడుతున్నావే. అదేమిటి అదేమిటి అని నీవు వందల సార్లు వేధించేవాడివే. నేను నిన్నెప్పుడైనా కసురుకున్నానా? నేను నీకు ఓపిగ్గా బాబూ అది కాకి అని చెప్పేవాడినిగా. తల్లిదండ్రులను కసిరేవారు మంచివాళ్ళు కాదు సుమా. మిమ్మల్ని పెంచి పెద్ద చేయడంలో మీ అమ్మానాన్నలు ఎన్ని కష్టాలు పడ్డారో, మిమ్మల్ని ఎంత ప్రేమగా పెంచారో, మిమ్మల్ని ఎంత ప్రేమించారో ఓసారి ఆలోచించండి. నీతి: సహనానికి మించిన సంపద లేదు.